మీరు వాడే సుగంధ దినుసుల్లో ఎన్ని రకాలున్నా వీటిని మాత్రం నిత్యం వాడేలా చూసుకోండి. ఎందుకో తెలుసా? తెలుసుకుందాం. యాలకులు తీపి పదార్థాలకు మంచి రుచితో పాటు సువాసన వచ్చేందుకు వీటిని ఎక్కువగా వాడుతుంటాం. కానీ ఇవి క్యాలరీలను సులువుగా కరిగిస్తాయి, జీవక్రియల పనితీరు సరిగ్గా ఉండేలా చేస్తాయి. కొద్దిగా వాడినా సరే కొవ్వు కరిగేలా చేసి బరువు పెరగకుండా చూస్తాయి. కాబట్టి మీరు తీసుకునే కాఫీ టీల్లో ఈ పొడిని కొద్దిగా చల్లుకోవడం మరవకండి. ఇక రెండోది జీలకర్ర. ఇది ఏకాగ్రతను పెంచుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, క్యాన్సర్ ప్రభావాన్ని తగ్గించడం, రక్తపోటును, గుండె కొట్టుకునే వేగాన్ని సమతూకంలో ఉంచడం, ఉబ్బసం, రక్తహీనత, జలుబు లాంటి వాటిని తగ్గించడంలో కీలకంగా పనిచేస్తుంది. అంతేకాదు, లైంగిక ఆరోగ్యాన్ని అందించడంలో జీలకర్ర బేషుగ్గా పనిచేస్తుంది. మనం చేయాల్సిందల్లా దీన్ని పొడి రూపంలో లేదా నేరుగా ఆహారంలో తీసుకోవడమే. ఇక మూడవది దాల్చిన చెక్క. మసాలా పదార్థాల్లో, కేకుల్లో, కాఫీల్లో దీన్ని ఎక్కువగా వాడుతుంటాం. వాస్తవానికి ఇది రక్తంలో చక్కెర స్థాయిల్ని అదుపులో ఉంచుతుంది. వయసు పెరిగాక వచ్చే ఆల్జీమర్స్ను నివారిస్తుంది. క్యాన్సర్ కణాలతో పోరాడే శక్తి దాల్చిన చెక్కకు ఉంది. దీన్ని తరచుగా తీసుకోవడం వల్ల కీళ్లకు సాంత్వన కలుగుతుంది, జీర్ణక్రియ పనితీరు బాగుంటుంది. జలుబు, దగ్గు లాంటి వాటిని తగ్గించడమే కాదు, మొటిమలను నివారించడంలో కూడా మరియు గుండె ఆరోగ్యం మెరుగుపరచడంలో, బరువును తగ్గించడంలో దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. పసుపు మాంసకృతులు, పీచు, niacin, vitamin C, E, K విటమిన్లు, సోడియం, పొటాషియం, కాల్షియం, రాగి, ఇనుము, మెగ్నీషియం, జింక్ లాంటి పోషకాలు పసుపు నుంచి సమృద్ధిగా అందుతాయి. Antiviral, anti bacterial, anti fungal, anti inflammatory గుణాలు పసుపు సొంతం.